ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం శ్రీనివాసపురం Z.P. ఉన్నత పాఠశాల విద్యార్థులు చదువులో రాణిస్తూ స్కౌట్ అండ్ గైడ్స్లో శిక్షణ పొందుతూ భవిష్యత్తు లక్ష్యాలకు బంగారు బాటలు వేసుకుంటున్నారు. క్రమశిక్షణతో కూడిన జీవనం, సమాజ శ్రేయస్సులో ముందుండే సేవాగుణం, అంకిత భావంతో పనులు పూర్తి చేసే నైజాన్ని విద్యార్థులు సొంతం చేసుకుంటున్నారు.
సహకారంతోనే నేను స్కౌట్ లో చేరాను. మా సార్ మాకు స్కౌట్ బాగా నేర్పిస్తున్నారు. పెరేడ్ లో పాల్గొన్నాము, మొక్కలు నాటాము, మొక్కలు కూడా పెంచుతున్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ స్కౌట్ అనేది మనకి చాలా ఉపయోగం. మా సార్ మాకు ఎన్నో క్రమశిక్షణ అనేది నేర్పుతున్నారు. నా గోల్ నేను రీచ్ అవ్వడానికి కోసం ఈ స్కౌట్ లో అనేది చేరాను.
నేను స్కౌట్ ఏడాది నుంచి నేర్చుకుంటున్నాను. దీనివల్ల క్రమశిక్షణ, తల్లిదండ్రులను గౌరవించడం, పనులు, మొక్కలు నాటడం, అవన్నీ నేను నేర్చుకున్నాను స్కౌట్ ద్వారా.
మొక్కలు నాటారు, అలానే కిచెన్ గార్డెన్ కూడా వేశారు. చాలా సంతోషంగా ఈ స్కూల్ అయితే బాగా నేర్పిస్తున్నారు.
స్కౌట్ లో చేరడం వల్ల నాకు క్రమశిక్షణ వచ్చింది. గురువుల పట్ల చాలా దయతో ఉంటున్నాను. కిచెన్ గార్డెన్ పెంచాము, వాటిల్లో మొక్కలు కూడా వేసాము.
భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్లు ప్రారంభించి నిర్వహిస్తున్నాము. పిల్లలకి చక్కగా నేర్పిస్తున్నాము. స్కౌట్లో పిల్లలు ఎందుకు చేరాలనే విషయాలు మేము నేర్పించి వాళ్ళకి ఏమేమి అవసరాలు, దానివల్ల ఉపయోగాలు అనేవి కూడా చెప్తూ ఉన్నాం మేము. పిల్లలు చదువుకోవడం వలన, స్కౌట్లో చేరడం వలన ఉద్యోగాలకు రిజర్వేషన్ ఉంది. చాలా తేలికగా ఎన్సిసికి ఎన్నైతే అవకాశాలు ఉన్నాయో, అలాగే స్పోర్ట్స్కి ఎన్నైతే అవకాశాలు ఉన్నాయో, రిజర్వేషన్లో కూడా స్కౌట్ కూడా అన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ స్కౌట్ ద్వారా పిల్లల మంచి క్రమశిక్షణ, దేశభక్తి, ప్రపంచ సోదర భావం, అలాగే సమాజ సేవ, ఈ స్ఫూర్తితో వారిని నింపి వారిని ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారు చేయడమే స్కౌట్ యొక్క ముఖ్య ఉద్దేశము.